పొగ త్రాగుట, మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
మొత్తం కళ్యామాకు చెట్టు అంతా విక్కపోయారు, వాళ్ళు విక్కపోయారు.
ఏం చేస్తున్నావు పిల్లగా?
వదినే, ఇగో చెట్లు పెడుతున్నా వదినే. చెట్లు పెట్టినా కొద్దిగా విక్కపోతుర్రు. మొత్తం కళ్యాణ చెట్టు అంతా విక్కపోయారు, వాళ్ళు విక్కపోయారు ఏమో.
సరే కానీ చెల్లెం చేస్తున్నావు?
ఇంట్లోన్నది.
అవును కానీ మీ అక్క వస్తుందా?
అక్క ఇప్పుడు ఎందుకు వస్తుంది అక్క?
రేపు రాఖీ పండుగ కదా రోయ్.
మంచిగా గుర్తు చేసిన వదినే. ఆడబిడ్డ ఎప్పుడు ఇంటికి వచ్చినా ఏది ఆశించదు వదిన, ఏది పెడితే అది తినిపోతుంది. కానీ సంవత్సరంకి ఒకసారి వచ్చే రాఖీ పండగకు మాత్రం ఒక్క చీరే ఆశిస్తుంది. రాఖీ కట్టినాక చీర పెడితే చెల్లె కళ్ళల్లో ఆ ఆనందమే వేరు వదిన. అది మాటల్లో చెప్పలేము వదిన. అయినా ఇంతసేపు ముచ్చటైంది వదినే. నడు పోయి చీర కొనుక్కొద్దాం నడు.
ఏ చెల్లెని దొరకను పో.
ఆవు అయితే సిరి, సిరి ఏం చేస్తున్నావు లోపట?
ఏంది గంతగానం పిలుస్తున్నావు? నాకేమైనా చెవుడా? రానే పడితిని.
శివుడు కాదు కానీ రేపు రాఖీ పండగ కదా, అక్క చీర కొనాలా? మొన్న ఇచ్చిన 5,000కి వెళ్ళి 1000 రూపాయలు ఇయ్యే.
అబ్బా బావా, 5,000 ఎక్కడియే? 4,000 మా అన్నకు మా వదిన బట్టలు తీసుకొచ్చింది. ఒక 1000 రూపాయలు ఉన్నాయి బావా.
మరి 1000 రూపాయలు తెచ్చి అక్కకు చీర కొంటా?
ఆ 1000 రూపాయలు ఎందుకు అడుగుతున్నావు బావా? రేపు తోవ పట్టుకొని పోంగా ఇంటికాడ నా అల్లుడు ఉండే, అందుకే మన పండ్లు తీసుకోవద్దా బావా?
అబ్బా ప్రేమ గారిపోతున్నది బాగానే.
బాగానే చెప్తున్నావు.
మంచిగా ఉన్నావు. మొత్తం ఏమైనా ఉంటే అన్ని తీసుకుపోయి పెట్టా మీ అమ్మగారి కానీ.
నేనేమన్నా అద్దనా? మీ అక్క కొనంగా ఎవరన్నా అడకరాపోయి.
బా ఇక ఓలని అడగల ఏం కదా ఇప్పుడు.
ఎవరు లేరా నీకు దోస్తులు?
పోతా ఇక రాజన్న ఉండే, మరి రాజన్న దగ్గర అడకత్త పోయి 10 రూపాయలు అడుక్కొని కొనుక్కొత్తా పోతా మరి.
పో. ఇగో పోతే పోతే కానీ యాళ్ళ పొద్దుగలరా, రేపు పొద్దుగలనే మా వారింటికి పోవాలా.
మంచిది మంచిది పోదు.
యాళ్ళ పొద్దుగలరా, అటే ఉండేవా ఇంత. ఆగో ఏంది ఇంకా పండ్ల పలగరేసుకున్నావు? మా వాళ్ళ ఇంటికి అని చెప్పినా కదా.
ఎట్లా పోతావు? నేను రాందే
ఎట్లా పోతున్నా? బస్ ఎక్కి పోతా.
బస్సుకి పోతావు?
అవు
పో, ఎట్లా పోతావు నేను చూస్తా పో.
సరే మంచిది, పోతున్నా. ఓ పద
పోతున్నా పో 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 పో, నువ్వు ఎట్లా వస్తావో నేను చూస్తా పో.
పోతున్నా. సరే మంచిది.
అక్క వస్తున్నది. అక్క ఇప్పుడు వస్తుందా? నమస్తే బావా. ఇది అక్క.
వదినా.
ఆ చెల్లె, ఏమే మా చెల్లి వచ్చిందే. ఆ చెల్లె ఇప్పుడు వచ్చినావా?
అవునన్నా, ఇప్పుడే వస్తున్నానే.
అగో అన్న రాలేడా సిరి?
రాలే వదినా.
అరే గీన నిలిచి మాట్లాడతావే, లోపల తీసుకురాడు మా చెల్లెని. అరే బుడ్డడా, అత్తమ్మ వచ్చిందారా?
హా నానిగా, బాగున్నావు బేటా? ఏం చేస్తున్నావురా?
అరే ఏం చేస్తాడే, 24 గంటలు ఫోన్ చూస్తాడు. పండగ లేదు పబ్బం లేదు, పొద్దు నుంచి పడితే రాత్రి దాకా తినమంటే కూడా తిండి లేదు. చూడు కట్టె పుడకలేక బక్క అయింది.
ఏ ఊకోయన్నా, ఏంది నువ్వు ఉన్నాడు ఒక్కడు ఎప్పుడు వాని మీద వాడు ఏడుస్తావు?
ఏ కా ఒక్కడు చూడదే.
పిల్లలన్నాక ఆ మాత్రం ఉండదా అనే చెప్పు. ఈ రోజుల్లో ఎవరే ఫోన్ చూడండి, అందరు చూస్తున్నారు. ఫస్ట్ నువ్వు బుద్ధి మార్చుకో అన్నా, వాడు మారుస్తాడు.
పో ఆడకపో పో పో.
వెళ్ళు బేటా, ఆడుకోపో.
ఆ చెల్లి ఒక్కదాని వచ్చిన మరి బావ రాలేదే.
అన్న ఈరోజు పండగనే వాళ్ళ అక్క వస్తాను ఫోన్ చేసింది, అందుకే బావ రాలేడు, అందుకే నేను ఒక్కదాన్నే వచ్చిందన్న.
ఆ, మా అన్న వస్తే మీ ఇద్దరు అన్న చెల్లెళ్ళకు సందు పడదని తీసుకురాలే తీయు.
ఏంది అన్న, వదిన ఇంకా పరిష్కారం మానలేదా? ఏ
అది జిందగీలా మారది, అది ఎప్పుడు మారదు, ఎప్పుడు అంతే ఉంటది. అబ్బా మొత్తం మాట్లాడినా కానీ పోయి ఛాయ్ దాపోయాను.
ఏ ఊకో అన్న, ఊకే దాన్ని ఏమంటావే?
ఇది ఇట్లా ఆడట్లా. అరే చిన్నడా అరా, ఎప్పుడు చూసా పోయినారా నీకు? ఓ
ఇగో సరే చాయ్ తీసుకో.
అబ్బో సరే తీసుకో, నువ్వు కూడా తీసుకోది.
ఇదే మంచి సమయం. మా మరదలను మా ఆయన మంచిగా హ్యాపీగా ఉన్నారు. ఈ మూమెంట్లోనే మా మరదల పేరు మీద ఉన్న భూమిని మా ఆయన పేరు మీదకి రాపియాల. మా అత్తమామ సచ్చినోళ్ళు జావక ఉన్నెకరం పొలాన్ని ఇద్దరు పేరు మీద పెట్టిర్రు. ఇవాళ ఎట్లయినా మా మరదల పేరు నుంచి మా ఆయన పేరు మీదకి రాపియాల.
అరే చిన్న హోంవర్క్ చేసుకో బిడ్డ, పో. చెల్లె ఇప్పుడు వస్తానే, ఒక్క నిమిషం. ఏంది పిలిచినావు?
అది కాదయ్యా, ఇలా మీ చెల్లె సంబరంగా ఉన్నది. ఇదే టైంలో మీ అవ్వయ్య మీ పేరు మీద రాసిన భూమిని మీ పేరు మీద రాయమని మీ చెల్లెని అడుగు.
ఏ ఇంత అమా తక్కువైందా ఏమన్నా? చెల్లెకి ఇప్పుడు భూమి గురించి అడుగుమంటావేంది?
ఇవాళ సమయం పోతే మళ్ళీ రాదు మనకు. నువ్వు ఇప్పుడు పోయి ఆమెను అడుగు, మీ అవ్వయ్య మీ ఇద్దరి పేరు మీద రాసిన భూమి నీ పేరు మీద జేపీ అయ్యా, మళ్ళీ ముందటి వరకల్లా మీ చెల్లెకి పిల్లను జల్లను అవుతుంది, మళ్ళీ మనకు రాసిస్తుంది.
అది కాదు, అది పండుగ కోసం వచ్చింది.
మళ్ళీ ఏడాది పండుగ వచ్చే వరకు మీ చెల్లెకి పిల్లను జల్లను, అప్పుడు ఆమె ఒప్పుకుంటుందా? ఇప్పుడైతేనే మనకు ఒప్పుకుంటదయ్యా, నువ్వు పోయి అడుగు పో.
ఏ కుదరదు అట్లా.
నువ్వు కుదరదు కాదు ఏం కాదు, ఇప్పుడు నువ్వు పోయి అడుగుతావా లేదా?
రేపు పిస పట్టిందా నీకేమన్నా? మళ్ళా గీది అంటావు నువ్వు.
ఇగో పిస్స కాదు ఏం కాదు, ఇప్పుడు నువ్వు పోయి అడుగు, లేకపోతే మంచిగా ఉండదు.
పరేషాన్ వచ్చింది నీతో నాకు.
పరిశాన్ లేదు ఏం లేదు, ఇయ్యల్లా మీ చెల్లె పేరు మీద ఉన్న భూమి నీ పేరు మీద కావాలి, అట్లయితేనే ఒప్పుకుంటా, లేకపోతే నేను ఒప్పుకోను. పో ఫస్ట్ పోయి అడుగుపోనాడు, లేకపోతే మంచిగా ఉండదు చెప్తున్నా.
అంటే దాని ఆమె గోస వచ్చింది నీకు.
ఇప్పుడు నువ్వు పోయి అడుగుతావా లేదా? పో ఫస్ట్, నడు నడువు ఫస్ట్ పో.
అడుగుతా.
ఏంది అన్న, పోయేటప్పుడేమో హుషారుగా పోయినావు, వచ్చేటప్పుడు అంత దీనంగా వచ్చి కూర్చున్నావు, ఏమైంది? ఏమైంది అన్న?
చెల్లె నీకు తెలియదు ఏముంది, వదిన ఆరోగ్యం బాగాలేక బాగా ఖర్చు అయిపోయా. ఇక బుడ్డోడి చదువుల కోసం కూడా బాగా ఖర్చు అయిపోయింది. ఇల్లు భూమి మొత్తం అన్ని తాకట్టు పెడితే ఇక రోజు ఒక్కళ్ళు ఇంటికి వస్తున్నారు, బాకుల కోసం ఇజ్జత్ పోతున్నది. ఇక బ్యాంకులో ఇంకేమైనా లోన్ వస్తాయని మళ్ళీ తిరిగితే వీళ్ళైతే తాకట్టు ఉండే ఇంక ఏం రాదు. ఇక మన అయ్యవారు రాసిచ్చిన భూమి ఉంది అంది, అది ఇక దాని మీద ఏమైనా వస్తా అన్నారు. అది ఇద్దరి పేరు మీద ఉంది చెల్లె, నా పేరు మీద అయితే పైసలు ఇస్తామన్నారు. అదే రాసిస్తామని ఎట్లా అడగాలని అర్థమైతలేదే, బాధ అవుతుంది. కానీ అది రాసితే జర మంచిగా ఉండే చెల్లె.
అదేంది అన్న, మనకు అయ్యవి ఇచ్చిన హాస్పిటల్ నీకెట్లా రాసి అన్ని అన్న? బావకు తెలిసే ఊకుంటాడా అన్న చెప్పు.
చెల్లె నేను కూడా అడగకపోతుంటే, కానీ ఇంత ఆపద వచ్చిన తర్వాత ఇక నీకు కాకపోతే ఇంకోటి అడుగుతాను చెల్లె. పీకల దాకా వచ్చింది కాబట్టి ఆ భూమి గురించి అడిగింది, నాకు కూడా అడగాలని లేకుండానే. అదే విషయం ఏంటంటే రాసితో అడిగినాం అంతే దానికి.
ఏది ఏమైనా సరే అన్న, భూమి మాత్రం నేను రాసియని.
ఏంది రాశియవా? చిన్నప్పటి నుంచి నిన్ను మీ అన్న ఎంత గారాబంగా చూసుకున్నాడు. నీ కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే మీ అన్న విలవిలలాడిపోయిండు. నీ బట్టలకు నీ చదువుకు ఎన్ని ఖర్చు చేసిండు. అవ్వై అయ్యై అన్నగా నిలబడి నీకు లగ్గం చేసిండు. అది కూడా గుర్తు రావట్లేదా?
ఎందుకు గుర్తులేదు వదిన? అయ్యవ చనిపోయే ముందు అన్న చేతిలో పెట్టిరు వదిన నన్ను. అన్ని పెంచి పెద్ద చేసి అన్న ఒక ఇంటికి ఇచ్చిండు వదిన. దానిని నువ్వు అలసుగా చేసుకొని ఇప్పుడు భూమి అనేది ఎంతవరకు కరెక్ట్ వదిన?
ఇక చెల్లె నేను బాధ పెట్టుడు.
ఏయ్ నువ్వాగు, నీ నోట్ల నుంచి ఇంకొక్క మాట వచ్చిందంటే నా మీద ఒట్టే.
ఏంది వదిన ఇంత చిన్నదానికి నువ్వు అంత ఇది చేస్తున్నావు?
ఏయ్ వదులు, మీ అన్ననే లెక్క చేయని దానివి నువ్వు నా ఇంట్లో ఉండే అవసరం లేదు. నడు నడు బయటికి. ఆగో, నువ్వు మీ అన్నకు రాఖీ కట్టాలంటే ఇంకో పని చేయాలి. ముందు పేపర్ల మీద సంతకం పెట్టు, ఆ తర్వాత మీ అన్నకు రాఖీ కట్టు. నువ్వు ఈరోజు సంతకం పెడితేనే మీ అన్నకు రాఖీ కట్టు, లేదంటే ఈ రోజుతో మీ అన్నయ్య చచ్చిండు అనుకో. ఇక నుండి నీకు మాకు ఏ సంబంధం ఉండదు.
ఏంటి వదిన పండగ పూట అంత పెద్ద మాటలు అంటున్నావు? నేను ఇక్కడికి వచ్చింది మీ ప్రేమానురాగాల కోసం వదిన, ఆస్తి అంతస్తుల కోసం కాదు వదిన. నేను ఎట్లయినా సంతకం చేస్తా, సంతకం పెడతా వదిన, పెడతాను. అన్న నాకు ఇది అయిపోయింది.
అరే చెల్లె రాఖీదేముందే, సరే పోతే వాయా కానీ అయింది అయిపోయింది కానీ ఇంత అన్నం తినిపో చెల్లె.
లేదే అన్న, ఇంటికాడ మా ఆయన మా ఆడపడుచు ఎదురు చూస్తుంటారే, నేను వెళ్తాను ఇక.
కాదే అప్పుడప్పుడు వచ్చినావు తినిపో చెల్లె.
పోతా అంటుంది కదా, వెళ్ళనివ్వండి. అక్కడ వాళ్ళ ఆడపడుచులను ఎదురు చూస్తున్నారంట, మీరెందుకు ఆపుతున్నారు? సరే నువ్వు వెళ్ళమ్మా, మీ ఆడపడుచు వాళ్ళు ఎదురు చూస్తుంటారు కదా, నువ్వు వెళ్ళమ్మా.
సరే వదిన.
పండగ రోజు అన్న చెల్లెని దూరం చేస్తే కానీ నీకు అన్నో తమ్ముడు ఉంటే నీకు రక్త సంబంధం విలువ తెలుస్తున్నాడు. నువ్వు దానికి అయ్యవ్వ లేని దానికి అమ్మ అవుతావు అనుకున్నా, కానీ ఈరోజు ఆస్తి పాస్తుల కోసం దాన్ని దూరం చేసినావు కదా. నేను దూరం చేసినావు కదా. ఏయ్, నా చెల్లెలు వచ్చేంత వరకు మళ్ళీ నాతో మాట్లాడకు, ఇదే నీకు వేసే శిక్ష.
నాకు అన్నో తమ్ముడో ఉండుంటే రక్త సంబంధం విలువ నాకు తెలిసేది. ఇంత ప్రేమగా ఉన్న అన్నా చెల్లెళ్ళని ఆస్తి కోసం విడదీశానా? ఛీ, నా మీద నాకే అసహ్యం వేస్తుంది. వీళ్ళిద్దరినీ నేనే విడదీశా, మళ్ళీ నేనే వీళ్ళని కలుపుతాను. దేవయ్య, నన్ను క్షమించయ్యా. రక్త సంబంధం విలువ తెలియక మీ అన్నా చెల్లెలను విడదీశాను. ఏ రోజు ఒక పల్లెత్తు మాట అనను మీరు ఈ రోజు నాతోని మాట్లాడను అంటే నేను బతికెందుకయ్యా? అందుకేనేమో మీ ప్రేమానుబంధాన్ని విడదీసినందుకే ఈ రాఖీ కూడా నిలబడలేకపోయిందండి. పదండి, విడదీసిన నేనే మీ ఇద్దరు అన్నా చెల్లెల్ని కలుపుతాను. మీ చెల్లె చేత మళ్ళీ మీకు రాఖీ కట్టిస్తా. మీరు మీ చెల్లెతో సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం అండి. పదండి.
నిజమావే? నిజమావే? నిజంగా పోదామా? ఎంత మంచి మాట చెప్పినవే. ప్రేమానుబంధాలు ఉంటేనే అది కుటుంబం, ప్రేమానురాగాలు లేనిది అది కుటుంబం ఎట్లయితుంది? ఎంత మంచి మాట అయిపోయినావు. పోదాంపా, ఫుడ్ రెడీ అయ్యి మనం పోదాం.
వెళ్దాం పదండి.
నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ.
అరే చెల్లె, నాకు అక్క చెల్లెళ్ళు లేకపోయినా ప్రతి సంవత్సరం నీతో రాఖీ కట్టించుకోవడానికి నేను వస్తలేనమ్మా. నేను ఎందుకు బాధపడుతున్నావు? నేను లేనా? మీ వదిన లేదా?
ఏమైందిరా? ఏమైంది? మేమంతా లేమా? ఆ? కూర్చో. ఏమైంది? మేము లేమా? కూర్చో. ఏమైంది? ఏమైంది? ఊకో, మేమంతా లేమా? తుడుచుకో.
సరేగా వదిన. అన్న ఎప్పుడు వచ్చిర్రు?
ఇందాకే వచ్చిన.
అవునా వదిన, నేను వంట చేస్తా.
వంట చేసిన రెడీ అయి రాపో. అన్నకు రాఖీ కడదు, నేను తమ్ముడికి రాఖీ కడతా.
సరే వదిన.
అరే తమ్ముడు, నీకు కొత్త చెప్పాలా? రెడీ అయి రాపో నువ్వు కూడా పో.
మంచిది అక్క.
అగో నానిగా ఎట్లా వచ్చినారా ఒక్కొనివి? అవునా, ఏడున్నారా? బయట. సరే నువ్వు ఇక్కడ కూర్చో. అన్న వదిన ఎప్పుడొచ్చిరే? ఇక్కడున్నారేందే? రండి లోపలికి వెళ్దాం.
రమ్మంటావు చెల్లె, నేను పుట్టెడు దుఃఖంతో ఇంటికి వస్తే పంపించి ఇళ్ళ రావాలంటే కూడా మొహమాటం అవుతుంది. ఏదేమైనా సరే నన్ను క్షమించండి.
సిరి, నిన్ను క్షమించు అనే అర్హత కూడా నాకు లేదురా. నువ్వు ఎంతో ప్రేమతోని మీ అన్నకు రాఖీ కడదామని వచ్చినవురా. ఈ ఆస్తి కోసము మీ ఇద్దరిని దూరం చేసినారా నేను. ఈ ఆస్తి నాకు వద్దురా. మీ అన్న చెల్లెలు ఇద్దరు ప్రేమ కలిసి ఉంటే చాలురా.
అయ్యో.
మీ ఇద్దరు సంతోషమే నాకు కావాలి. దీని మీద నాకు ఎలాంటి అధికారం లేదురా. ఇది మీకే చెందాలి. ఇది మీ అమ్మ నాన్నల గుర్తురా. తెలిసి తెలియక ఇది నేను తీసుకోవాలని చూసారా? మీ ప్రేమను నేను లాక్కోలేనురా. మీ అన్న చెల్లెలు ఎప్పటికీ కలిసి ఉండాలి. నాకెలాగో తోబుట్టువులు లేరు. తోబుట్టులు అయిన మిమ్మల్ని నేను దూరం చెయ్యలేనురా ఈ ఆస్తి కోసం. నువ్వు ఈ ఆస్తి పేపర్లు తీసుకుంటేనే నేను లోపలికి వస్తారా?
ఆస్తిదేముంది వదిన, లోపలికి రండి. మీ ప్రేమానురాగాలు ఉంటే నాకు కావాలన్నా లోపలికి రండి వదిన.
లేదురా, నువ్వు ఇది తీసుకుని మమ్మల్ని క్షమించానంటేనే మేము లోపలికి వస్తాం రా.
సరే వదిన, రండి లోపలికి రండి అన్న.
చంద్రమ్మ బాగుందా? రా బావా.
<laughs> ప్రతి సంవత్సరం మాకు ఇలానే చీరలు పెట్టాలన్నా.
తప్పకుండా.
తప్పకుండా అమ్మా.
మీరు ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలి.
సంతోషం.
మీరు కూడా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో పిల్ల పాపలతో చాలా సంతోషించాలి. బాలలు.